ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవియే నమః. Vidhata tv ప్రేక్షకులందరికీ ఆ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ముందుగా మనం మన పీఠంలో జరుపుకోబోయే కార్యక్రమాన్ని గురించి మాట్లాడుకుందాం. ఈ నెల 19వ తేదీ సోమవారం శ్రావణ పౌర్ణమి. ఈ పౌర్ణమనే జంధ్యాల పౌర్ణమని, రాఖీ పౌర్ణమని అంటారు. ఈ రాఖీ పౌర్ణమి ఎంతో విశిష్టమైనది, అందరికీ కూడా శుభాలు కలిగించేది. ముఖ్యంగా శ్రావణ మాసం శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనదని, ఆ శివుడు కంఠంలో ఆ విషాన్ని దాచుకునేటువంటి మాసం ఇదే అని, అలాగే పార్వతీదేవి వివాహం చేసుకుని అత్తవారింటికి వెళ్ళేటువంటి మాసం కూడా ఇదే అని. అందుకే ఈ మాసంలో మంగళగౌరీ వ్రతం విశిష్టమైనది. మంగళవారం చేయాలి. శుక్రవారం వరలక్ష్మీదేవి వ్రతంతో పాటు అలాగే ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళాలని చెప్తారు. అయితే మనం ముఖ్యంగా 19వ తేదీ సోమవారం వచ్చింది. ఒక అద్భుతంగా ఈరోజు మనకి అత్యంత ఫలితదాయకమైనటువంటి రోజుగా మనం చెప్పాలి. అందుకే ఆ రోజు మనం శివశక్తి మహాకాళభైరవ రుద్రహోమాన్ని మనం చేసుకోబోతున్నాం. ఆ రోజు శివశక్తి మహాకాళభైరవ రుద్రహోమం. మీరు అనుకోవచ్చు, గురువుగారు మరి రాజశ్యామలాదేవి మాత, ఆ రాజశ్యామలాకి చేస్తాం, మానసాదేవికి చేస్తాం, మృత్యుంజయుడికి చేస్తాం, అష్టభైరవులకి చేస్తాం. కాకపోతే ప్రత్యేకించి శివునికి శక్తికి మహాకాళభైరవ రుద్రహోమాన్ని కూడా, ఆ పరమేశ్వరుడికి అభిషేకం, ఇవన్నీ కూడా మన పీఠంలో సోమవారం పౌర్ణమి రోజు చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా పరోక్షంగా ఈ హోమంలో పాల్గొని తప్పకుండా మీ యొక్క గోత్రనామాలు పంపించి, ఇలా పంపించాలంటే మీరు ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ హోమం అని పెట్టండి. పెట్టినట్లయితే వివరాలు తెలియచేయబడతాయి. దాని ప్రకారం అందరూ పాల్గొనండి. అలాగే ఈ విశిష్టమైనటువంటి మాసంలో కూడా మనం మీ తరపున హోమం తర్వాత అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. అత్యంత విశిష్టమైనది, అత్యంత ఫలితం ఇచ్చేది అన్నప్రసాద సేవ. ఈ అన్నప్రసాద సేవ కూడా చేయటం జరుగుతుంది. అందువలన ప్రతి ఒక్కరూ కూడా పరోక్షంగా అందుబాటులో ఉన్నవారైతే ప్రత్యక్షంగా కూడా వచ్చి పాల్గొనవచ్చు. తప్పకుండా మీకు మంచి ఫలితాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని, నచ్చాలని భావిస్తాను. ఒక్క లైక్ ఇచ్చి నన్ను మీరు ప్రోత్సహించండి. అలాగే మన వీడియోలన్నీ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Meena rasi ఆగస్టు 16 నుంచి 31 వరకు Meena rasi వారికి ఎలా ఉంటుందో చూద్దాం. గతంలో ఏదైనా వాయిదా పడినట్లయితే పనులు అవన్నీ ఇప్పుడు చాలా ఫాస్ట్గా పూర్తి చేసుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. బాగుంది. అలాగే ఏదైనా ఒక పని ఉంటే ఆ పనిలో ఏదో చేద్దాం, రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం అన్నటువంటి నిర్లక్ష్యం లేకుండా ఉండాలి. ఉత్సాహంగా పనిచేయండి. ఉల్లాసంగా ఉత్సాహంగా పనిచేస్తే పనులన్నీ చకచకా చకచకా అయిపోతూ ఉంటాయి. అలాగే ఆదాయంలో మెరుగైన వృద్ధి అయితే కనిపిస్తూ ఉంది. కొద్దిగా ఏదైనా డెవలప్ అయితే ఆదాయంలో ఉంటుంది. ఖర్చుల విషయంలో కూడా అదుపులో ఉంచే ప్రయత్నాలు చేస్తారు. అదొక గ్రేట్నెస్ మీకు. ఎందుకంటే ఖర్చులను ఎక్కడ ఎలా వాడుకోవాలో అలా వాడతారు. అది ఖర్చులను నియంత్రించడం అనేది ఒక పెద్ద ఆర్ట్ అనే చెప్పాలి. ఇక కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొనటం, దూర ప్రయాణాలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే కొన్ని సందర్భాల్లో అతిగా ఉత్సాహపడి వివాదాల్లో ఇరుక్కోవడం జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. మనకు అక్కర్లేని విషయాలు ఎందుకండి? తగుదనమ్మా అని తలదూర్చడం, తర్వాత తల బొప్పు కట్టి ఇబ్బంది పడటం అవసరమా? ప్రశాంతంగా ఎంజాయ్ చేయండి. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు అయితే చాలా బాగా జరుగుతాయి. రుణ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అలాగే కోర్టు వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉంటుంది. ఏదైనా హీరింగ్ ఉన్నా, విట్నెస్లు సబ్మిట్ చేయాలన్నా హ్యాపీగా చేయొచ్చు. ఇక స్థిరాస్తులు కొనుగోలు చేసేవారికి కూడా అనుకూలంగా ఉంది. అలాగే ఏదైతే ఇప్పుడు మీరు కొంటారో అవి భవిష్యత్తులో లాభాలు వస్తాయి. ఇక వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలంగా ఉంటాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి మాత్రమే కొంత ఆలస్య సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకైతే ఉద్యోగ అవకాశాలు అనుకూలంగా ఉన్నాయి. ఇక రాజకీయ నాయకులకైతే బాగుంది. మీకోసం మీ కార్యకర్తలు నిత్యం ప్రజలలో పనిచేస్తూనే ఉంటారు. మీకోసం శ్రమపడే కార్యకర్తలు మీకున్నారు, అది మాత్రం బాగుంది. అలాగే ఇదంతా ఫ్యూచర్లో మీకు రాజకీయ క్యాపిటల్గానే ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకైతే బాగుంది, అనుకూలంగా ఉంటుంది. ఎక్కువ ఫలితాలు సాధిస్తారు. చిన్న శ్రమతో మంచి పేరు సంపాదిస్తారు. వ్యాపారస్తులకు కూడా మరలా తిరిగి పుంజుకునేటువంటి పరిస్థితి, గతంలో ఏదైతే వ్యాపారాలు డౌన్ అవుతాయో మరలా దాన్ని రెనోవేటివ్ చేసినట్లయితే అద్భుతమైనటువంటి వ్యాపారాలు జరుగుతాయి. నూతన పెట్టుబడులు కూడా పెట్టగలుగుతారు. కాకపోతే ఒకసారి వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూపించుకోండి. షేర్ మార్కెట్ కూడా మీకు అనుకూలంగానే ఉంది. అలాగే ఏదైనా ఆర్టిస్టులు, టీవీ, సినీ కళారంగంలో వారికి మాత్రం అవకాశాలు బాగున్నాయి. ఆరోగ్యపరంగా చూస్తే ఉపశమనం కనిపిస్తూ ఉంది. ఆహారపు అలవాట్లలో జాగ్రత్తగా ఉండాలి. బోన్స్కు సంబంధించి అంటే మన ఎముకలు దృఢత్వంగా ఉండడానికి కాల్షియం మందులు ఎక్కువగా వాడుకోండి రెగ్యులర్గా. లేకపోతే కాల్షియంకి సంబంధించినటువంటి పళ్ళరసాలు ఇవన్నీ తీసుకోండి. విద్యార్థులకు కూడా బాగుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని గట్టిగానే మీరు అటెంప్ట్ చేయగలుగుతారు. మంచి ఫలితాలు కూడా పొందుతారు. మరి గ్రహ సంచారం అయితే రవి బుధులు శుభ ఫలితాలనే ఇస్తున్నాడు. శుక్రుడు కుజుడు కాస్త అనుకూలంగా లేడు. మరి మీనరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు కుజుడికి శుక్రుడికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. కుజుడికి ఓం హుం శ్రీ మంగళాయ నమః, ఓం హుం శ్రీ మంగళాయ నమః సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళటం బాగుంది. ఇంకా శుక్రుడికి భార్గవాయ విద్మహి అసురాచార్యాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. భార్గవాయ విద్మహి అసురాచార్యాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు ఉదయం సాయంత్రం 18 సార్లు చదువుకోండి. మనస్ఫూర్తిగా చదవండి. మీకు అనుకూలమైన ఫలితాల కోసం చదవండి. అవకాశం ఉంటే మన పీఠంలో జరిగేటువంటి హోమంలో పరోక్షంగా పాల్గొనండి. అలాగే మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రం పఠించండి. మంచి అందరికీ జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.